నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం ప్రభుత్వానికి సంబంధించిన అన్ని సేవలను డిజిటలైజ్ చేస్తూ ఉంది. కరోనా సమయంలో మనం చూసుకుంటే డిజిటలైజేషన్ లేకపోవడంతో ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కరోనా అనుభవాలను దృష్టిలో పెట్టుకొని కువైట్ దేశం ప్రభుత్వం ఏదైతే ఉందో తన యొక్క సేవలను ఆన్లైన్ ద్వారా ప్రజల దగ్గరికి తీసుకువస్తూ ఉంది. అందులో భాగంగానే కువైట్ లో వాహన లైసెన్సు దఫ్తార్ ఏదైతే ఉందో రెన్యువల్ ఇప్పుడు సాహెల్ యాప్ ద్వారా అందుబాటులో ఉందని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కువైట్ లో ఎవరైనా సరే వెహికల్ రిజిస్ట్రేషన్ ఏదైతే ఉందో దఫ్తారు, దాన్ని రెన్యువల్ చేసుకోవాలంటే సాహెల్ యాప్ ద్వారా అప్లై చేసుకోవచ్చని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. కువైట్ లోని పౌరులు మరియు ప్రవాసుల కోసం విధానాలను సులభతరం చేయడానికి మరియు సరళీకృతం చేయడానికి దీనిని ప్రవేశపెట్టినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ వెల్లడించింది. అలాగే 15 రోజుల ముందే ఈ యొక్క విధానం అమల్లోకి రావాల్సి ఉంది. కానీ కొన్ని కారణాల వల్ల ఇప్పుడు అందుబాటులోకి వచ్చిందని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కాబట్టి మీ యొక్క వెహికల్ రిజిస్ట్రేషన్ రెన్యువల్ చేసుకోవాలంటే సాహెల్ యాప్ ద్వారా అయితే మీరు ఇప్పుడు చేసుకోవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.